హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నాలుగో శుక్రవారం అయితే varalakshmi vratham అయితే చేసుకున్నాను. నేను varalakshmi vratham చేసుకోవడం ఇది రెండవసారి. వ్రతం చేసుకునే ముందు రోజు అంటే గురువారం రోజు చాలా లేట్ అయిపోయింది పడుకునేసరికి, 12, 12:30 అయిపోయింది. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ అయితే 3:30కి లేచాను. అసలు నైట్ పడుకునేటప్పుడు నిద్ర రాలేదు, ఎప్పుడు వ్రతం చేసుకోవాలి అన్న టెన్షన్ ఒకటి ఉండేది. అందుకే తొందరగానైతే లేచాను. మా బావది కూడా మార్నింగ్ షిఫ్టే 5కి వెళ్ళిపోతాడు. నేనైతే ఇల్లంతా క్లీన్ చేసుకొని స్నానం అయితే చేసి ఇప్పుడైతే వంటలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అమ్మవారికి అయితే 5 రకాల ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేద్దామని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలు లేవక ముందు అయితే తొందరగా ప్రసాదాలు చేసి 8:30 వరకే పూజ కంప్లీట్ చేయాలని అయితే మనసులో అనుకుంటున్నాను. ఆ అమ్మవారు నాతోటి ఉంటే నేను తొందరగానే చేసేసుకుంటాను. మా బావ అయితే 5 అయిపోయింది, డ్యూటీకి అయితే వెళ్ళిపోతున్నాడు. మా బావ ఉంటే కొన్ని ఏదైనా హెల్ప్ చేస్తాడు అనుకుంటే మా బావ అయితే డ్యూటీకి వెళ్ళిపోయాడు. బట్ ఇక అన్నీ నేనే చేసుకోవాలి. ఇలా గమలాలకు కొట్టేసుకొని ఇంటి ముందు అయితే ముగ్గు పెట్టేసుకున్నాను. ప్రసాదాలు వచ్చేసి అయితే పులిహోర, పరమాన్నం చేశాను. అలాగే దద్దోజనం కూడా చేశాను. తర్వాత శనగల ప్రసాదము, ఇంకా ఇక్కడనైతే సేమియా పాయసం అయితే చేస్తున్నాను. అలాగే బెల్లం పానకం కూడా చేశాను. నేనైతే చక్కగా రెడీ అయిపోయాను. అలాగే మా పిల్లలను కూడా రెడీ చేశాను. మా పెద్ద పాప అయితే చక్కగా రెడీ అయింది కదా, మా చిన్న పాప అయితే ఏడుస్తుంది. ఈరోజు మనం నిండుగా రెడీ కావాలి. గాజులు, పువ్వులు, చీర అన్నీ పెట్టుకొని అయితే రెడీ కావాలి. నేనైతే గురువారం రోజే అమ్మవారికి అయితే ఇలా బ్లౌజ్ తోటి శారీ డ్రాప్ లేకుండా చేసేసాను. గురువారం రోజు మనం కొన్ని పనులు చేసుకుంటే శుక్రవారం పూజ చేసుకోవడానికి ఈజీగా అయిపోతుంది. నేను ఇద్దరు పిల్లలతోటి అసలు పూజ, ఇన్ని వంటలు ఇంత ఘనంగా చేసుకుంటున్నానంటే అసలు అమ్మవారి కృప వల్లనే అని నేనైతే అనుకుంటున్నాను. అయితే వినాయకునికి అయితే పూజ చేసుకోవాలి. వినాయకునికి దీపం, ధూపం, నైవేద్యము అన్నీ సమర్పించుకోవాలి. సమర్పించుకున్న తర్వాత మనము దేవుణ్ణి మనం చేసే వ్రతంలో ఏ ఆటంకం రాకుండా ఉండమని అయితే దేవుణ్ణి కోరుకొని మనమైతే వ్రతం స్టార్ట్ చేసుకోవాలి. మనము అమ్మవారిని అయితే ఆహ్వానించుకోవాలి. మనము అమ్మవారిని వచ్చినట్టు కూర్చున్నట్టు మనమైతే అన్ని అమ్మవారిని అయితే ఆహ్వానించుకొని పసుపు, కుంకుమ, అక్షంతలు, పండ్లు, పువ్వులు అన్నిటితోని అమ్మవారికి అయితే పూజ అయితే చేసుకోవాలి. పూజ చేసుకున్న తర్వాత మనమైతే ఇక్కడ తోరణం పూజ కూడా చేసుకోవాలి. తోరణం పూజ అంటే 3 తోరణాలు అయితే కట్టుకొని ఒకటి అమ్మవారికి, ఒకటి మనము, ఒకటి అయితే ముత్తైదులకైతే సమర్పించుకోవాలి. ఇక్కడ అయితే నేను అమ్మవారికి అయితే వాయనం అయితే ఇచ్చేసాను. తర్వాత మా పిల్లలకైతే వాయనం అయితే ఇస్తున్నాను. ఫస్ట్ మా పెద్ద పాప, మా చిన్న పాపకి ఇచ్చిన తర్వాతనే వేరే వాళ్ళకి ఇవ్వాలని అయితే అనుకున్నాను. పెద్ద పాప అయితే చక్కగా రెడీ అయిపోయింది, కానీ మా చిన్న పాప అస్సలు రెడీ కాలేదు. నాకైతే చాలా బాధ అనిపించింది. అసలు డ్రెస్ చూస్తేనే భయపడిపోయింది. నేనైతే ఇద్దరు పిల్లలకు ఒకేలాగానైతే డ్రెస్ డిజైన్ చేయించాను. 5 మందికి అయితే వాయినాలు అయితే సమర్పించుకున్నాను. నా పూజ కంప్లీట్ అయ్యే వరకు మా బావ కూడా వచ్చాడు. మా బావ దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకున్నాను. నా రెండవ సంవత్సరం varalakshmi vratham అయితే చాలా అందంగా చాలా చక్కగా చేసుకున్నాను అమ్మవారిని కృప వల్ల. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అయితే ఇలానే చేసుకోవాలని అయితే అమ్మవారిని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.